అమ్మా అమ్మా, పూసి నీ ఎంకమ్మ, నీ అబ్బ పోలీస్ ఆఫీసర్ అని చెప్పనే లేదు.
ఎవరండి మీరు?
నర్మదాని కలవడానికి వచ్చాను.
రండి, తీసుకెళ్తాను.
Okay, thank you. నేనే నర్మదా, వసంత్ని. ఏమైంది?
ఓ మీరా? టవల్ కట్టుకుని వచ్చేసాను కదా, వేరే ఎవరు అనుకుని షాక్ అయ్యాను.
వెరీ సారీ, నేను బయటికి వెళ్ళి వెయిట్ చేస్తాను.
నో నో, మీరు బయట కూర్చున్నా ఒకటే, లోపల కూర్చున్నా ఒకటే. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతాను. ఈ ఫోటో బాగుంది.
నర్మదా, ఈ ఫోటోలో నేను అందంగా ఉన్నానా?
Don't be silly, మీరు ఎప్పుడూ అందంగానే ఉంటారు.
సార్ సనకాయలు సనకాయలు.
తింటాం తింటాం.
సార్ సనకాయలు తింటారా?
పది రూపాయలు దివ్వు. ఇదిగో తీసుకోండి.
సార్ చిల్లర.
ఏంటే అది, పది రూపాయలు తక్కువ ఇచ్చావు?
వసంత్,
సారీ సిస్టర్, చూసుకోలేదు.
ఎలా కనిపెట్టారు?
ఏ నోటు ఎంత అనేది నేను తడివి చూసి చెప్పేయగలను.
One minute.
అమ్మయ్యా, నమ్మేసింది.
ఇది ఇదెంతో చెప్పండి.
Hundred rupees.
ఇదెంత?
Five hundred rupees కరెక్టా?
వావ్!
ఏంటి ఒకటి తర్వాత ఒకటి తీస్తానే ఉంది. రే వసంత్ జాగ్రత్తరా, దొరికిపోతావు. ఇది కూడా తెలీదా? ఫారెన్ డాలరే కదా ఇది. ఎందుకు నవ్వుతున్నారు? కరెక్ట్గానే చెప్పాను కదా.
కాదు,
నర్మదా, ఏమైంది నర్మదా?
ఎవరితను?
ఫ్రెండ్ అన్నా.
ఇది ఫ్రెండ్షిప్పా? వాణ్ణి చూస్తావేంటి? సమాధానం చెప్పు.
I love Vasanth.
పిచ్చి మాటలు మాట్లాడుకో. బ్లైండ్ అయితే ఏదైనా హెల్ప్ చేయి, డబ్బులివ్వు. లవ్ చేస్తుందట. ఇన్నాళ్ళు నిన్ను నేను చాలా ఇంటెలిజెంట్ అనుకున్నా, కానీ నువ్వింత ఇడియట్ అనుకోలేదు. ఏదో ఒక పేదవాణ్ణి పెళ్లి చేసుకుంటానను సంతోషంగా ఒప్పుకుంటాను, బట్ ఎ బ్లైండ్ వన్ నా.
ప్రాక్టికల్గా ఇదెంత కష్టమో ఒకసారి ఆలోచించావా?
డాడీ తను
నో నో, నువ్వు చేసింది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తోంది. You may be blind, fall in a love with a blind boy, but నా కూతురు జీవితం ఇది, రిస్క్ తీసుకోలేను. Is that clear with you? It better be. Forget about the blind boy.
Uncle చెప్తున్నది కూడా కరెక్టే నర్మదా. ఆయన ప్లేస్లో నేనున్నా కూడా అలాగే మాట్లాడతాను కదా. నువ్వు ప్రతిసారి నా చేయి పట్టుకుని నడిపిస్తుంటే నాకే చాలా బాధగా ఉంది. మీ నాన్నగారికి ఉండదా? నా అల్లుడు ఒక పోలీస్ ఆఫీసర్ అని చెప్పుకోవడం గొప్ప విషయమా, లేక ఒక గుడ్డివాడని చెప్పుకోవడం గొప్ప విషయమా? నేనెప్పుడూ బాగుండాలని నువ్వు ఆలోచిస్తున్నావు, కానీ నువ్వు బాగుండాలని నేను ఆలోచించట్లేదు చూసావా? నువ్వు నువ్వు మీ నాన్న చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకో నర్మదా. నాకు నీ ఫ్రెండ్షిప్ చాలు. మనసుకు నచ్చిన వాళ్ళు బాగుండాలని కోరుకునేది నిజమైన ప్రేమ. వాళ్ళని కష్టపెట్టేది కాదు.
వసంత్, నేను నేను మిస్ చేసుకోను వసంత్. I swear miss చేసుకోను.